నమస్తే అండి. ఎండురొయ్యలు టమాటా కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే హాట్ వాటర్ తీసుకోవాలండి. అందులో కల్లుప్పు వేసేసుకోవాలి. వేసుకొని మనం ఒలిచేసి ఉంచుకున్న ఎండు రొయ్యలను ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని గరిటతో కలుపుకుంటూ మొత్తం వేడి నీళ్ళల్లో అవన్నీ కూడా డిప్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని 2 నిమిషాల పాటు మనం అలాగే ఉంచేసేయాలి. ఆ తర్వాత ఆ గరిటతోనే అవన్నీ తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి ఎండ్రాయిల్ అనేది డస్ట్ అంతా పోతుంది, చక్కగా క్లీన్గా అవుతాయండి. మళ్ళీ సెకండ్ టైం కూడా వేరే వాటర్ తీసేసుకొని, చూసారా ఎంత నుంచి వచ్చిందో. సెకండ్ టైం మళ్ళీ వేరే వాటర్ తీసేసుకొని ఫ్రెష్ వాటరు కొంచెం నిమ్మరసం పిండేసి అందులో ఇవి వేసేయాలి. వేసేసి ఈ విధంగా కలుపుకుంటూ వాటిని పిండేసుకోవాలండి. పిండుకొని దేవినట్టుగా తీసుకొని పిండుకోవాలి. పిండేసేసి వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ విధంగా 2 or 3 times మనం క్లీన్ చేసుకుంటే వాటిలో ఉన్నటువంటి ఇసుక ఉంటుందండి, వీటిల్లో కొంచెం లూసిలాగా వస్తుంది, అదంతా కూడా పోతుంది. ఈ విధంగా 2-3 సార్లు మనం క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎండ్రాయిలు క్లీన్ చేసుకుంటే చాలా చక్కగా క్లీన్ అవుతాయి, ఎక్కడా కూడా మనకి డస్ట్ అనేది తగలదు. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. ఇప్పుడైతే ఈ కర్రీలోకి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. అందులో కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడైతే తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాము. తర్వాత కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఈ కర్రీని నేను కుక్కర్లోనే చేస్తున్నా అండి, ఎందుకంటే టమాటాలు బాగా మగ్గుతాయి ఇందులో అయితే. ఇప్పుడైతే ఇందులో పసుపును కూడా యాడ్ చేసేసుకుందాం మనము. యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన అంతా పోయి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, మంచిగా చాలా బాగా ఫ్రై అయినాయి ఈ ఉల్లిపాయలు. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. దీనిలో నేను ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడైతే టమాటాలను కూడా యాడ్ చేసేసుకుందాము. చేసేసుకొని ఇందులో టమాటాలన్నీ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని సరిపడా కల్లుప్పును కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడే అంత ఈ ముక్కలన్నింటికి కల్లుప్పు పట్టే విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే లిడ్ పెట్టేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే వేరొక స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా మనం ఏదైతే క్లీన్ చేసి ఉంచుకున్నామో ఎండు రొయ్యలను కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. దీనికి తక్కువ ఆయిలే వేసుకున్నానండి, ఎందుకంటే ఈ ఆయిల్ని మనం మళ్ళీ యూజ్ చేయము, ఉపయోగించము కదా, అందుకని కొంచెం ఆయిల్ మాత్రమే వేసుకొని 2 సార్లుగా వీటిని నేను ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకొని మిగతావి ఉన్నాయి కదా అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఈ ఆయిల్లో ఏంటంటే మనం దేనికి వాడాల్సిన అవసరం లేదండి, బాగుండదు. ఈ విధంగా రెండోసారి కూడా మనం ఈ ఎండు రొయ్యలను వేసేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. విజిల్స్ అయితే 4 వచ్చేసినాయండి. స్టవ్ ఆపేసుకుందాము. అన్నీ ఫ్రై అయినాయి, వేరే దానిలో తీసేసుకుందాం. ఇప్పుడైతే ఆవిరిపోయింది. కుక్కర్ మూత తీసేసుకొని చూద్దాము. చూసారు కదా టమాటోలు ఎంత బాగా కుక్ అయిపోయినాయో. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని వీటన్నింటినీ ఈ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. మనం వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదండి ఇప్పటి వరకు. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఎండు రొయ్యలను కూడా వేసేసుకుందాం. ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి కర్రీ అంతటిని. ఈ కర్రీ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం చేసుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక టీ గ్లాస్ సగం కానీ టీ గ్లాస్ అయినా పర్వాలేదు వేసేసుకుందాము. ఎందుకంటే రొయ్యలు కూడా మెత్తబడాలి కదండి, మెత్తబడే వరకు ఉడకాలి కాబట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ కర్రీని చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే కొంచెం దగ్గరకు వచ్చింది కదా, కారం వేద్దాము. కర్రీకి సరిపడా కారాన్ని కూడా వేసేసుకుందాము. ఈ కారం రెడ్ కలర్లో ఉందండి, స్పైసీనెస్ తక్కువే ఉంది, స్పైసీ తక్కువగానే ఉంది.
కలర్ మట్టుకు చాలా బాగుంది. ఇప్పుడైతే ధనియా జీరా పౌడర్ని కూడా ఒక పావు స్పూన్ వేసేసుకుందాము. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం ఏదైనా తగ్గితే వేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే కారం కొంచెం తగ్గింది, యాడ్ చేసేసుకున్నాను నేను. ఇక దీనిని మూత పెట్టుకొని 2 నిమిషాలకు ఒకసారి మనం కలుపుకుంటూ చూసుకుంటూ ఉడికించుకోవాలి కూరని. ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు మనం ఈ కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. చూసారు కదా, దాదాపుగా ఆయిల్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే చివరిగా మనం గరం మసాలా వేసేసుకుందాము. వేసేసుకొని ఒక పావు స్పూన్ పట్టిద్దండి. తర్వాత కొత్తిమీరని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించాలి. ఈ కర్రీని ఇలా చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుందండి. అసలు తిననోళ్ళు కూడా ఇష్టపడి తింటారు, అంత బాగుంటుందన్నమాట. చూడటానికి ఇంత బాగుంది, తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, Subscribe కూడా చేయండి. Thanks for watching.